అరుణాచల ఆలయంలో ఒక చిలక ఆత్మరూపంలో తిరుగుతుందా? మేము రీసెంట్గా అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ చిలక ఆత్మ చాలా మంది కనపడిందని చెప్పడం విన్నాను. నా ఛానల్లో ఆల్రెడీ అరుణాచలం ఆలయం పైన ఒక వ్లాగ్ వీడియో చేశాను. ఆలయంలోని కిలిగోపురం పైన చిలక బొమ్మ కూడా ఉంటుంది. ఇక్కడే ఎక్కువ మందికి ఆ చిలక ఆత్మ కనపడిందంట. కిలిగోపురంపై ఉండే చిలక బొమ్మకి, అక్కడ కనపడే చిలక ఆత్మకి, అలాగే ఈ అరుణాచల ఆలయంలో స్తంభోద్భవ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి వెనక ఒకే ఒక కథ ఉంది. ఆ కథని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చిలక ఆత్మ ఎవరో కాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహాభక్తుడైన అరుణగిరినాథర్ గారు. ఆయన చిన్నప్పటి నుంచి ఆయన అమ్మా నాన్నగారు సుబ్రహ్మణ్య స్వామి గురించి చెప్పి సుబ్రహ్మణ్య స్వామి పైన భక్తిని పెంచారు. ఈయన సుబ్రహ్మణ్య స్వామి పైన అపారమైన భక్తిని పెంచుకున్నాడు. ఆయన పెళ్లి చేసుకునే వయసుకు వచ్చినప్పుడు ఆయన అమ్మా నాన్న చనిపోయారు. తర్వాత ఆయన అక్క దగ్గర నుండి డబ్బులు తీసుకుని చిన్నగా చెడు అలవాట్లకు బానిసయ్యాడు. ఒకసారి ఆయన అక్కగారి దగ్గర డబ్బులు లేని టైంలో వాళ్ళక్కని డబ్బులు కావాలని వేధించడం మొదలుపెట్టాడు. వాళ్ళక్క కోపంలో, చెడు అలవాట్లకు నువ్వు బానిస అయ్యావు, చాలా దారుణంగా తయారయ్యావు, నీకు అర్థం కావడం లేదు, నువ్వు చాలా చెడిపోయావు అని చాలా మాటలు అంది. దీనికి అరుణగిరినాథర్ గారు చాలా బాధపడి ఈ అరుణాచలం ఆలయంలోని కిలిగోపురం పైకి ఎక్కి అక్కడి నుంచి దూకాడు. కానీ కింద పడే సమయంలో సుబ్రహ్మణ్య స్వామి కాపాడి అరుణగిరినాథర్ నాలుకపైన బీజాక్షరాలు రాస్తాడు. ఈ సంఘటన తర్వాత అరుణగిరినాథర్ గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద పదహారు వేల పైన కీర్తనలు రాశాడు. ఆయన కీర్తనలు విన్న అప్పటి రాజైన ప్రౌఢరాయలు గారు ఆయన ఆస్థానంలో ఆస్థాన కవిగా అరుణగిరినాథుని నియమించాడు. కానీ ఆయన ఆస్థానంలో ఆస్థాన కవిగా సంబంధం అని ఒక కవి ఉండేవాడు. అరుణగిరినాథన్ని ఆస్థాన కవిగా నియమించడం సంబంధంకి అస్సలు నచ్చలేదు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. రాజుగారు ఎక్కువగా అరుణగిరినాథర్ మాటలు వినేవారు. ఇది నచ్చని సంబంధం అరుణగిరినాథర్ పైన పగను పెంచుకున్నాడు. అసలు ఈ సంబంధం ఎవరంటే కాళికాదేవి మహాభక్తుడు. సంబంధం భక్తితో పిలిస్తే కాళికాదేవి ప్రత్యక్షమవుతుంది. తన గొప్పతనాన్ని ఈ రాజుకి, ఈ రాజ్య ప్రజలకు చూపించాలని ఆ రాజ్యంలోని ప్రజలను, రాజుగారిని అరుణాచల ఆలయానికి రమ్మని చెప్తాడు. రాజుగారు ఆ రాజ్యంలోని ప్రజలు అరుణాచల ఆలయానికి వస్తారు. అప్పుడు ఆయన చాలా పొగరుతో రాజుగారు అలాగే ఆ రాజ్య ప్రజలతో వెటకారంగా ఇలా అంటాడు, ఈ రోజు మీ అందరికీ కాళికాదేవి దర్శన భాగ్యం కలిగిస్తాను. అమ్మవారి దర్శనంకు అందరూ సిద్ధంగా ఉండండి. మీరు ఎంత గొప్పవాడు అంటున్న ఈ అరుణగిరినాథరేమో సుబ్రహ్మణ్య స్వామి భక్తుడు కదా, రాజుగారికి మన రాజ్య ప్రజలకి ఆ సుబ్రహ్మణ్య స్వామి దర్శన భాగ్యం కల్పించమనని చూద్దాం. ఈ రోజు మాలో ఎవరు గొప్పవారో మీకే తెలుస్తుంది అని అందరితో అంటాడు. ఇంకా సంబంధం కాళికాదేవి అమ్మవారిని పిలుస్తాడు. కానీ అమ్మవారు రాదు. కాళికాదేవి అమ్మవారికి ఈ సంబంధం గురించి తెలిసి ఎంతసేపటికి ప్రత్యక్షం కాదు. ఇంకా చేసేదేమీ లేక కోపంతో మీ అరుణగిరినాథర్ని సుబ్రహ్మణ్య స్వామిని చూపించమను, నేను చూస్తాను అని అంటాడు. ఇంకా అరుణగిరినాథర్, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చాలా ప్రకాశవంతమైంది, మీరందరూ చూడలేరు, వద్దు అని చెప్తాడు. దేవుడు చూడొచ్చంటే ఎవరైనా ఆశపడతారు కదా, అలాగే రాజుగారు కూడా చాలా ఆశతో ఉన్నారు. ఇప్పుడు అరుణగిరినాథర్ ఇలా అనేసరికి రాజుగారు అరుణగిరినాథర్తో స్వామిని చూపించమని ఒత్తిడి చేశాడు. అరుణగిరినాథర్ గారు సరే అని భక్తితో సుబ్రహ్మణ్య స్వామిని పిలుస్తాడు. సుబ్రహ్మణ్య స్వామి ఈ అరుణాచల ఆలయంలో ఒక స్తంభాన్ని బద్దలు కొట్టుకుని ప్రకాశవంతమైన కాంతితో అందరికీ దర్శనమిస్తాడు. అందరూ ఆ కాంతిని తట్టుకోలేక కళ్ళు మూసుకుంటారు. కానీ రాజుగారి దగ్గరగా ఉండడం వల్ల రాజుగారి కంటి చూపు పోతుంది. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి మాయమైపోతాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం జరిగిన ప్రదేశంలోనే తర్వాత ఒక ఆలయాన్ని కట్టారు. అదే అరుణాచల ఆలయంలోకి మనం రాజగోపురం నుండి లోపలికి వెళ్ళినప్పుడు మనకు మొదట కనపడే ఆలయం శ్రీ స్తంభోద్భవ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం. రాజుగారి కంటి చూపు పోయింది కదా, కొన్ని రోజులకి సంబంధం చాలా గ్రంథాలను చదివి ఒక విషయం తెలుసుకుంటాడు. వెంటనే హడావిడిగా రాజు దగ్గరికి వచ్చి, రాజుగారు మీ కంటి చూపు రావాలంటే చాలా మహిమ కలిగిన ఒక పుష్పం ఒకటి ఉంది, దాని ద్వారా మీ కంటి చూపు తిరిగి వస్తుంది. కానీ ఆ పుష్పం ఉన్న ప్రదేశానికి వెళ్ళాలంటే మామూలు మనుషుల వల్ల సాధ్యం కాదు అని చెప్తాడు. బదులుగా రాజుగారు ఇలా అంటారు, మనుషుల వల్ల కాదు అంటున్నావు కదా, ఆ పుష్పాన్ని ఎవరు తీసుకొస్తారు అయినా? అప్పుడు సంబంధం ఇలా అంటారు, మామూలు మనుషుల వల్ల సాధ్యం కాదు గాని సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉన్న ఈ అరుణగిరినాథర్ లాంటి వాళ్ళకి చాలా తేలికైన విషయం కదా అని చెప్తాడు. పక్కనే ఉన్న అరుణగిరినాథర్ గారు రాజుగారికి నా వల్లే కదా కంటి చూపు పోయింది, ఎలాగైనా సరే ఆయన కంటి చూపును తిరిగి రప్పించాలని అనుకుంటాడు. రాజుగారితో నేను తీసుకొస్తానని చెప్పి ఆయన బయలుదేరుతాడు. కానీ ఎలా తేవాలో ఆయనకు తెలియదు. ఆలోచిస్తూ ఉంటాడు. మనసులో సుబ్రహ్మణ్య స్వామిని, స్వామి నాకు సాయం చేయి అని స్వామిని కోరుకుంటాడు. మళ్ళీ కిలుగోపురం పైకి ఎక్కుతాడు. సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో మనసులో అనుకుని తన ఆత్మని ఒక చిలక రూపంలో మార్చుకుని ఆయన శరీరాన్ని ఆ కిలిగోపురం పైన ఒక చోట భద్రంగా ఉంచి ఆ పుష్పం కోసం ఆయన బయలుదేరుతాడు. ఆయన ఎలాగోలా కష్టపడి ఆ పుష్పాన్ని తీసుకుని వస్తాడు. డైరెక్ట్ గా రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారికి కంటి చూపు తెప్పిస్తాడు. ఇంకా తన శరీరంలోకి వెళ్దామని కిలిగోపురం దగ్గరికి వస్తాడు. కానీ అక్కడ ఆయన శరీరం ఉండదు. అప్పటికే సంబంధం ఆయన శరీరాన్ని మంటల్లో కాల్చివేస్తాడు. తర్వాత రాజుగారికి ఈ విషయం తెలుసుకుని సంబంధంకి మరణశిక్ష విధిస్తాడు. అరుణగిరినాథర్ గారు వద్దని ఆపుతాడు. నేను ఇలానే ఈ చిలక ఆత్మరూపంలో ఈ అరుణాచల ఆలయంలో తిరుగుతూ ఎప్పుడు కూడా ఆ మహాశివుణ్ణి, నా సుబ్రహ్మణ్య స్వామిని రోజు దర్శనం చేసుకుంటాను. ఇక్కడ వచ్చే వారందరూ మహాశివుడితో పాటు నా సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శనం చేసుకుని పూజ చేస్తారు కదా, నేను కనులారా చూసి ఆనందపడతాను, ఒక భక్తుడికి ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది అని చెప్తాడు. కొంతకాలానికి కిలిగోపురం పైన ఒక చిలుక బొమ్మ కూడా ఏర్పాటు చేస్తారు. సింపుల్గా ఇదే స్టోరీ. మీరు కానీ అరుణాచలం వెళ్తే అరుణాచలం ఆలయంలో కాసేపు ఉండి ఆలయంలో చూడవలసిన ప్రదేశాలన్నీ చూడండి. నా ఛానల్లో అరుణాచల ఆలయంలో చూడవలసిన ప్రదేశాలు అని ఒక వీడియో ఉంది, ఒకసారి ఆ వీడియో చూడండి. దానితో పాటు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, గిరి ప్రదక్షిణలో అతి శక్తివంతమైన ఆలయాలు కొన్ని ఉన్నాయి. నేను ఆ గిరి ప్రదక్షిణ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.